యేసయ్యా యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా, నీ ప్రేమే జగముల నేలే పరిపాలక, ఈ జగతికి నీవే ఆధారమా. ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. మహారాజుగా నా తోడువై నిలిచావు ప్రతి స్థలమున. నా భారము నీవు మోయగా సులువాయే నా పయనము. నీ దయ చేతనే కలిగిన క్షేమము ఎన్నడు నను వీడదే. నీ దయ చేతనే కలిగిన క్షేమము ఎన్నడు నను వీడదే. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే. నీ సన్నిధిలో తరగని సౌభాగ్యమే. యేసయ్యా యేసయ్యా, నీ కృపా చాలయ్యా. యేసయ్యా యేసయ్యా, నీ ప్రేమే.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. ఆయన మన మధ్యలో సంచారము జరిగించుచుండగా ఆయన శక్తి చేత మనల్ని నింపులాగున, ఆయన హస్తము చాచి మనల్ని తాకులాగున బిగ్గరగా స్తుతులు చెల్లిద్దాం, బిగ్గరగా స్తుతులు చెల్లిద్దాం. ఆయన వింటున్న దేవుడు ఆయన, ఆయన వింటున్న దేవుడు ఆయన, ఆయన చూచుచున్న దేవుడు. నీ ప్రతి ప్రార్థన వైపు ఆయన తన చెవులతో సమస్తమైన జ్ఞానముతో నీకు సమృద్ధి అయిన ఆశీర్వాదములను కృమ్మరించాలని వింటున్న దేవాది దేవుడు ఆయన. ఆయనకు కొన్ని క్షణములను ఘనత చెల్లిద్దాం. ఆయనకు కొన్ని క్షణములను నోరారా స్తుతులు చెల్లిద్దాము, నోరారా స్తుతులు చెల్లిద్దాము. ఘనమైన దేవుడు ఆయన, సర్వశక్తి గల దేవుడు ఆయన. నీ నా స్తుతుల పైన ఆసీనుడై సమస్తమైన ఘనత మహిమ ప్రభావములను పొందుకొని ఉండాలని ఆయన మన మధ్యలో సంచారము చేయుచున్నాడు, మన మధ్యలో సంచారము చేయుచున్నాడు. స్తుతి చెల్లిద్దాము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము ప్రభువా, స్తోత్రములయ్యా, స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. బిగ్గరగా, బిగ్గరగా, బిగ్గరగా కొన్ని క్షణాలు హృదయమారా ఆయనకు. జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా, ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. జగములనేలే పరిపాలక, జగతికి నీవే ఆధారమా, ఆత్మతో మనస్సుతో స్తోత్రగానము పాడెదా నిరతము ప్రేమ గీతము. యేసయ్యా, యేసయ్యా, నీ కృపా చాలయ్యా, యేసయ్యా.
చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య చాలా చిత్రాల వాడే. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య చాలా చిత్రాల వాడే. దయగల వాడమ్మో ఈ జగమున లేరమ్మో. దయగల వాడమ్మో ఈ జగమున లేరమ్మో. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య చాలా చిత్రాల వాడే. చిత్ర చిత్రాల వాడే మన యేసయ్య చాలా చిత్రాల వాడే. లోకమునకు వచ్చినాడు పాపులను రక్షించుటకు, లోకమునకు వచ్చినాడు.
స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. నీకే వందనములు తండ్రి. అయా పరిశుద్ధుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అలాగనే ప్రభా శాంతి అక్కను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డ ఉత్సాహంగా నీ మందిరానికి వచ్చి తండ్రి, అయా నాయనా హుషారుగా తండ్రి పని చేసే బిడ్డ తండ్రి ప్రభువా, నీకే వందనములు తండ్రి. అయా తండ్రి, తనలో ఎలాంటి నొప్పి ఉందో ప్రభువా, అయా ఎలాంటి రోగం ఉందో తండ్రి, అయా మీరు స్వస్థపరిచే దేవుడవు తండ్రి నాయనా. అయా కుష్టి రోగిని స్వస్థపరిచిన దేవుడవు ప్రభా. అయా నీకే వందనములు తండ్రి. ఆ బిడ్డను స్వస్థపరచండి నాయనా. అయా ఆ బిడ్డను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా పరిశుద్ధుడ, మంచి ఆరోగ్యము దయచేయి, మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా. నీకే వందనములు తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనములు. మంచి ఆరోగ్యం దయచేసినావని నమ్ముచున్నాం తండ్రి. ఆ యొక్క ట్రీట్మెంట్ ఎంత భయంకరంగా ఉంటుంది దేవా. అయా పరిశుద్ధుడా, అయా మీరు స్వస్థపరచండి దేవా, స్వస్థపరచండి దేవా. అయా కుంటి వాళ్ళ, గుడ్డి వాళ్ళ, చెవిటి వాళ్ళకు స్వస్థపరిచిన దేవుడు ప్రభా. అయా రోగమును, ఎలాంటి రోగముంది ప్రభా, అయా ఏసు నామములో, ఏసు నామములో కొట్టివేస్తున్నాము దేవా. అయా నీకే వందనములు తండ్రి. అయా కుటుంబాన్ని దీవించండి ప్రభా. అయా తనకిచ్చిన బిడ్డలను దీవించండి ప్రభా. అయా అనారోగ్యముతో నా అక్కను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము దేవా. అయా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా అలాగనే కాంతను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. అయా బిడ్డకు స్టోన్స్ వచ్చినాయంట దేవా, నీకే వందనములు తండ్రి. అయా ఈ దినమున నాయన ఆపరేషన్కి వెళ్ళిందంట ప్రభా నాయన. అయా అక్కడ నా తండ్రి నాయన డాక్టర్లకు మీరే నా తండ్రి అయా నీ జ్ఞానంతో నింపి తండ్రి అక్కడ ఆపరేషన్ చేయించుండగా నీ కృపను తోడించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ఆరోగ్యంతో తిరిగి ఇంటికి వచ్చుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి.
అయా నీకే వందనం నాయనా. సంఘంలో ఇంకెంతమందికి ఎలాంటి అనారోగ్యముతో ఉన్నారు ప్రభా, అయా ప్రతి బిడ్డను స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము దేవా.
చేసే దేవుడా నీకు వందనాలు. గొప్ప దేవ ప్రాచ్యానికి వందనాలు ప్రభా. నీ స్వరము వినిపింప దయచేయండి దేవా ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలు. వాళ్ళని ముట్టి స్వస్థపరచండి. నీ గాయపడ్డ హస్తంతో ఇప్పుడే ముట్టండి దేవా. పరిశుద్ధుడా నీకు వందనాలు ప్రభా. గొప్ప దేవ ప్రాచ్యానికి వందనాలు ప్రభు. ఎంతో మంది రాక వెనకబడిపోతున్నారు దేవా. అలా కాకుండా ప్రభా నీ మందిరాన్ని నడిపించాలని వేడుకున్నాను తండ్రి. గొప్ప దేవ ప్రాచ్యానికి వందనాలు ప్రభా.
నా ప్రాణ ప్రియుడా యేసయ్యా, గగనము చేసుకొని గగనము చేసుకొని నన్ను కొని పోవరానై ఉన్న.
చెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు. హల్లెలూయా,
ఎందుకంటే మా ఇంట్లో కొంచెం ఆయన తోటి గొడవ అయింది. వాళ్ళు అందరూ వచ్చారు. ఆయన సమాధానం చెప్పిపోయారు. కానీ మళ్ళీ వాళ్ళు అట్లే తాగుండు. నేను ఇంకా మా కొడుకు కిరాయికి వెళ్ళిండు, నాకు తోలిండు, అమ్మ నేను శాంతి మడుగు అని చెప్తే నేను అక్కడ రెండు రోజులు ఉన్నా. రెండు రోజులు ఉంటే హాస్పిటల్లో ఎంత భయంకరంగా ఉన్నారో వాళ్ళు. దేవా మరి ఎంత భయంకరంగా ఈ వ్యాధులు మరి ఎట్లా అని ముట్టి స్వస్థపడుతుంది దేవా. అలా బాధలు చూడలేక నేను చూసే దేవుడా అని నాకు రోజు ప్రార్థన చేస్తుండే. అనే ఇంత భయంకర మధ్యలో నాకు ఎట్లా అనిపించిందంటే దేవుడు మనల్ని ఎంత మంచిగా ఏర్పరచుకొని, ఎంత చిన్న కుటుంబంగా మమ్మల్ని ఏర్పరచుకొని దీవించిండు. కానీ అలా బాధలు తట్టుకోలేము. కానీ మా శాంతికి కూడా తగ్గుతుంది అన్నారు. కానీ కొంచెం నీరసంగా అది గ్లూకోజ్ ఎక్కుతుంటే చాలా నీరసంగా అయిపోయింది. ఇవాళ కూడా రాలేదు, ఆమె రాక పిల్లలు కూడా రాలేదు. ఆమె గురించి ప్రార్థన చేయి ఆ గడ్డ తొందర త్వరలోనే కరిగిపోవాలి. కానీ అక్కడ పరిస్థితి చూస్తే ఎంతో బాధ అనిపించింది. దేవుడు మన ఇంత మంచి మంచిగా బలంగా శక్తిగా మనకిచ్చిన దేవునికి వందనాలు. అంతే. దేవుడు.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా, నీ ప్రేమే చాలయ్యా. యేసయ్యా, అందరం నీ కృపా ఆనందము కలిగించే నీ శుభవచనములతో నెమ్మదినిచ్చితివి, నిత్యానందము కలిగించే నీ శుభవచనములతో నెమ్మదినిచ్చితివి. విజయశీలుడా నా ప్రాణ ప్రియుడా.
చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, ఆ జలములలోనే శత్రు సైన్యము మునిగిపోయెనే, కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తి కంటే ఊహించే వాటికంటే అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా, అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా. అడిగే వాటికంటే ఊహించే వాటికంటే చేసియున్న ప్రార్థన నేను మరచిపోయినా నీవు మరచిపోవుగా నా మంచి నాయనా. చేసి ఉన్న ప్రార్థన నేను మరచిపోయినా నీవు మరచిపోవుగా నా మంచి నాయనా. అవసరాన్ని తీర్చమని నా దీనయాచన, అవసరాన్ని తీర్చమని నా దీనయాచన, పట్టజాలపోతినిగా నీవిచ్చిన దీవెన, పట్టజాలపోతినిగా నీవిచ్చిన దీవెన, అధికముగా చేయగలవు యేసయ్యా, నన్ను నడిపే సారథివి నీవేనయ్యా.
మనకుండగా భయమేలా మనకింక, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడదోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను పడదోసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్తైన యెహోవా మనండ, విశ్వాసమునకు కర్తైన యెహోవా మనండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. అపవాది అయిన సాతాను గర్జించు సింహమలె వచ్చిన, అపవాది అయిన సాతాను గర్జించు సింహమలె వచ్చిన, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనండ, యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మనండ యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే.
నా హృదయపు సంధ్యా వేదికపై నిలిచెను సుందర ప్రజాపతి.